మకర రాశి ఈ వారం మీ రాశి ఫలాలు జూలై పదిహేను నుండి జూలై ఇరవై ఒక్కవ తేదీ వరకు. ఈ వారం మీరు మీ బిజీ జీవితంలో కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోవడానికి మరియు సన్నిహితులు మరియు కుటుంబ సభ్యులతో కొన్ని క్షణాలు ఆనందంగా గడపాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్య జీవితంపై సానుకూల ప్రభావం చూపే అవకాశాలను పెంచుతుంది. ఈ వారం మీ సౌకర్యాలలో పెరుగుదలను తెస్తుంది, మీరు కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఈ సమయంలో మీరు సేకరించిన డబ్బు కంటే ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ కారణంగా కొంత ఆర్థిక ప్రమాదం ఉండవచ్చు. ఈ వారం మీరు కుటుంబంలో ఎలాంటి చర్చలో పడకుండా ఉండాలి. ఎందుకంటే అలా చేయకపోవడం ఇతరుల ముందు మీ ఇమేజ్ను పాడు చేస్తుంది. అందువల్ల ఎవరితోనైనా ఏదైనా సమస్య ఉంటే సంభాషణ ద్వారా శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఇది కాకుండా దిగుమతి మరియు ఎగుమతి రంగానికి చెందిన వారు కూడా ఏదైనా ప్రయాణం నుండి డబ్బు పొందే అవకాశం ఉంది. మీరు ఏదైనా ప్రవేశ పరీక్షకు సిద్ధమవుతుంటే ముందుకంటే ఈ వారం మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయండి. అయితే ఈ సమయంలో మీరు అధ్యయనాల మధ్య మీ ఆరోగ్యాన్ని మెరుగుపర్చడానికి కొంత సమయం తీసుకోవాలి. లేకపోతే ఆరోగ్యం సరిగా ఉండదు. చాలా కాలంగా తమ వివాహ జీవితాన్ని పొడిగించుకోవడానికి ప్రయత్నిస్తున్న కొత్తగా పెళ్లైన వారికి ఈ సమయంలో ఒక చిన్న అతిథి రాక శుభవార్త లభిస్తుంది. ఈ వార్త మీ ఇద్దరికీ ఒకరికొకరు దగ్గరయ్యే అవకాశాన్ని ఇస్తుంది. చంద్రరాశికి సంబంధించి శని రెండవ ఇంట్లో ఉండటం వలన ఈ వారం మీరు మీ బిజీ షెడ్యూల్ నుండి కొంత సమయాన్ని వెచ్చించాలి మరియు మీ కుటుంబ సభ్యులు మరియు బంధువులతో ఆనందించండి మరియు క్షణాలను పంచుకోవాలి, ఎందుకంటే సానుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ ఆరోగ్యంపై ప్రభావం. చంద్రునికి సంబంధించి బృహస్పతి ఐదవ ఇంట్లో ఉంచబడినందున ఈ వారం మీ సౌకర్యాలను పెంచుతుంది. పరిహారం: గురువారం రుద్రుని పూజించండి.